నమస్తే, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు తరంగిణి. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఆధ్వర్యంలో mini mahanadu కార్యక్రమం నిర్వహించారు. నర్సీపట్నం నియోజకవర్గం 4 మండలాల నుండి వచ్చిన కార్యకర్తలు, నాయకులను, మహిళలను ఘన స్వాగతం పలికారు. ఈ సభను ఉద్దేశించి చింతకాయల విజయ్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు నిర్మించిన పార్టీ టీడీపీ పార్టీ అని, బడుగు బలహీన వర్గాలకు అనుకూలంగా, సామాన్యులకు అనుకూలంగా కిలో 2 కిలోలు బియ్యం, పెన్షన్లు అందించిన పార్టీ టీడీపీ పార్టీ అని వ్యాఖ్యానించారు. నర్సీపట్నం నియోజకవర్గంలో మండలంలో మేజర్ పంచాయతీ గ్రామాల్లో ఎక్కువ మెజార్టీ వచ్చిన బూత్ ఇన్ఛార్జీలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ కౌన్సిలర్ చింతకాయల రాజేష్, తాండవ జలాశయ చైర్మన్ కరక సత్యనారాయణ, 4 మండలాల టీడీపీ పంచాయతీ ప్రెసిడెంట్లు, మండల నాయకులు పాల్గొన్నారు.
ఈనాటి 2025 నర్సీపట్నం నియోజకవర్గం మినీ మహానాడుకు విచ్చేసినటువంటి గౌరవ అతిథులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ చైర్మన్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ బత్తుల తాతయ్యబాబు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కాశీనాయుడు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. యువ నాయకులు గౌరవనీయులు శ్రీ చింతకాయల రాజేష్ బాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సీనియర్ నాయకులు, తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ కరక సత్యనారాయణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సీనియర్ నాయకులు, గొలుగొండ మండలం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ అడిగారి నాగబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నర్సీపట్నం మండల పార్టీ అధ్యక్షులు శ్రీ లాలు శ్రీరంగ స్వామి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాకవరపాలెం మండలం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ గుత్తల ఎర్రబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నాతవరం మండలం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నందిపల్లి వెంకటరమణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి పూలమాలతో సత్కరించి జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీద ఉన్న పెద్దలు. 4.5.
7 139 కొత్త Baipireddipalem Baipireddy Satyababu 44.5. 8 booth number 30 Pakalapudi Podala Appalanaidu 44%. 9 booth number 182 Gappada Magireddy Rajubabu 43.8. 10 205 Vajragada Rongala Appalanaidu 42.9. ఇప్పుడు 2009, 2014, 2019 ఈ మూడు ఎన్నికల్లో కూడా మెజార్టీ ఆ బూత్లో మెజార్టీ రాకుండా మైనస్ రావడం జరిగింది. అటువంటి బూత్ 2024 ఎన్నికల్లో మెజార్టీ వచ్చినందుకు గాను ఓ 7 బూతుల్ని ఈ గ్రేడ్ బూతులుగా, ఈ గ్రేడ్ బూత్ మెజార్టీగా గుర్తించడం జరిగింది. వారికి ఇప్పుడు సత్కారం ఉంటుందండి. Booth number 74 Gunnupudi booth incharge SRS Srinivas, party president Boliparthi Sai, unit incharge AV Ramana, cluster incharge Karaka Satyanarayana. వీరిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ఈ మెజారిటీ వచ్చి 54 వచ్చిందండి ఈ బూత్లో. టోటల్ పర్సెంట్ ఈ మెజారిటీ జరిగింది. వారికి వచ్చిన సత్కారం చెప్పి ఈ వారి ముందుగా బూత్ నెంబర్ 150 మెజార్టీ వచ్చి 103 ఓట్ల మెజార్టీ వచ్చింది. కౌన్సిలర్ మధు గారి, అదేవిధంగా cluster incharge Rottula Krishna, unit incharge Tataji, booth incharge Lekkala Siva కూడా వచ్చి ఈ సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ కార్య ఉద్దేశం ఏంటంటే స్థాయిలో మనం జెండా పట్టుకొని కార్యాలు కష్టపడ్డ మన ఎలలో నేను ABE అని ఇలా చేసి అన్ని మండలాలు పెట్టినప్పుడు మండల ప్రెసిడెంట్ గారు కూడా దాన్ని హర్షించి ముందుకు తీసుకెళ్లి ఈ కార్యకర్త ఎవరైతే ముందు కష్టపడే వాళ్ళు వాళ్ళు బయటకు వచ్చేవారు కాదు. కానీ chandrababu naidu గారు, లోకేష్ గారు ఒకటే పెట్టుకున్నారు, క్యూబ్ యూనిట్ కూడా పెట్టుకోమని పెట్టి దాంట్లో ఉన్న ప్రతి కార్యకర్త కష్టపడిన వాడు భవిష్యత్ గ్యారంటీలో కానీ మెజారిటీ రూపంలో కానీ కూడా డాష్ బోర్డు అక్కడికి వెళ్తుంది. ఈ రోజు కూడా లోకేష్ గారు పిలుపునిచ్చింది ఏంటంటే mini mahanadu లో ఎవరైతే బూత్ లోని తెలుగుదేశం మెజార్టీ వచ్చి వాళ్ళని వేదిక మీద మనం సత్కరించాలి. అలా దాంతో పాటు వాళ్ళని ఏ బూతులైతే మెజార్టీలు వచ్చాయో వాళ్ళని స్వయంగా గ్రామాలకు వచ్చి కూడా మనం కలిసి వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్ళకి సపోర్ట్ చేయడంతో పాటు వాళ్ళకి మండల పార్టీ అధ్యక్షులు కూడా నేను పిలుపునిస్తుంది ఏంటంటే వాళ్ళని అగౌరవపరచకుండా వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళని కూర్చోబెట్టి ఒక 10 నిమిషాలన్నా వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళకి అడిగిన పనిని ఏదైనా కానీ చేసే పని మనం పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. రేపు రానున్న రోజుల్లో ఈ బూత్ మెజార్టీలు హైయెస్ట్ తెప్పించిన వాళ్ళందరికీ కూడా లోకేష్ గారు ప్రత్యేకంగా వాళ్ళు ఇప్పుడు పార్టీ ఆఫీస్కి వెళ్ళినా కూడా వాళ్ళు ప్రత్యేక గౌరవించి ముందు తీసుకెళ్లాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదే మనం ముందుకెళ్తే ఈ రోజుకి 40 సంవత్సరాల పైన తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలు ఆడడానికి నందమూరి తారక రామారావు గారు, chandrababu naidu గారు బీజం వేస్తే ఈ రోజు నారా లోకేష్ గారు చేసిన పని వల్ల ఇంకో 100 సంవత్సరాలు ఈ తెలుగుదేశం పటిష్టంగా నిలబడుతుంది. ఈ సందర్భంగా సవాల్ చేస్తున్నాను. ఇంకోటి నేను బయట అంటే అన్ని ప్రభుత్వాల్లో కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కష్టపడ్డాడో ఎవరైనా అవమానిస్తే మనం ఈ అధికారులకి రేపు ఎటువంటి బాగు చెప్పేసి అనుకుంటున్నాను. ఏది ఒకటి ఏంటంటే అవమానం తప్పు చేసిన మండలంలో అనుబంధ విభాగాల్లో ఉన్న అందరికీ, దాంతోపాటు స్టేట్లో కూడా ఈ మధ్యన మనకి కమిటీల్లో కూడా కొంతమంది సెలెక్ట్ అయ్యారు వాళ్ళకి, మన కౌన్సిలర్లు అందరూ కూడా, మళ్ళీ మనకి టౌన్ పార్టీ ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుతున్నానండి. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం ఒక కంచుకోట. ఎందుకు మాట్లాడానంటే సుమారుగా 10 సార్లు ఎలక్షన్లు అవుతే దాంట్లో 7 సార్లు ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం, దాంట్లో మళ్ళీ బై ఎలక్షన్ కలిపితే 8 సార్లు దాకా నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడిందంటే అది కార్యకర్తల వల్లే, కార్యకర్తల మనోధైర్యం వల్లే. ఇది అంతా జరిగిందంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఆ మహానుభావుడు ఆ రోజు ప్రజల వద్దకే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కార్యక్రమాలు పెట్టినప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎక్కడైతే చేవెళ్ళని ముహూర్తం కింద తీసుకుంటే నర్సీపట్నాన్ని మొట్టమొదట స్టార్ట్ చేయాలని నందమూరి తారక రామారావు గారు తీసుకునేవారు. అంత ఇష్టం ఉండేది అయ్యన్న పాత్రుడు గారంటే. అయ్యన్న పాత్రుడు గారికి ఒకటే చెప్పేవారు, మాకు చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు ఇది అన్నీ కూడా చెప్తున్నప్పుడు మేము అందుకే ఎప్పుడు సభలో ఏంటంటే తెలుగుదేశం పార్టీ జెండా చూసి మేము పెరిగాం, తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకునే మేము సస్తామని చెప్పి కుటుంబం మొత్తం కూడా ఎప్పుడు చెప్తామంటే ఈ కథల వల్ల ఎంతో ఇన్స్పిరేషన్ కలుగుతుంటారు. ఆ గౌరవం ఇస్తారు తెలుగుదేశం పార్టీ. అయ్యన్న పాత్రుడు గారు ఏ సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళినా, అధ్యక్షుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఎలక్ట్గా నిల్చొని ఏంటయ్యా అని సొంత కుటుంబ సభ్యుల్లా పలకరించడం అనేది అది నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన సంస్కృతి.
ఆ సంస్కృతిని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటాం. మీరు ఎంతో మంది తెలుగుదేశం పార్టీ నాయకులు చూడండి, ఆస్తులు అవసరం లేదు, ఆస్తులు అమ్ముకోనైనా రాజకీయం చేస్తారు, కానీ ఆత్మాభిమానం దెబ్బతింటే ఇంట్లో మీరు కూర్చుకుపోతారు, బయటికి రారు. ఎందుకంటే అలాంటి డిసిప్లిన్ తోటి అలాంటి రాజకీయంలో పెరిగిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. నేను చాలా మంది పెద్దలు చూస్తుంటాను, ఎవరినైనా మనం సరిగ్గా పలకరించకపోయినా, సరిగ్గా మనం వాళ్ళు గౌరవించకపోయినా వెంటనే వాళ్ళు ఒక 5-6 రోజులు మనకు కనపడరు. నేను మొన్న లోకేష్ గారు అంటున్నాను నాతో, మన కార్యకర్తల్లో ఉన్న ఒక చిన్న అది లోపం అవ్వచ్చు, అదృష్టం అవ్వచ్చు, అది ఏంటో తెలియదు కానీ అలుగుతారు విజయ్ ఎక్కువ.